హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాలు Saturday Singam team అయితే రెడీ అయిపోయారు మనల్ని ఎంటర్టైన్ చేయడానికి. ఇక ఈ యొక్క ఎపిసోడ్లో అందరూ విలన్స్ థీమ్తో అయితే మన ముందుకు రాబోతున్నారు. విలన్స్ అనగానే మనకు గుర్తొచ్చేవి పాత వాళ్ళైతే చాలా డిఫరెంట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు విలన్స్ అనేవాళ్ళు అంతా కామెడీగానే ఉంటున్నారు, కానీ మరీ అంత సీరియస్గా అయితే ఏమీ ఉండట్లేదు. కానీ మన వాళ్ళు మాత్రం ఆ యొక్క సీరియస్నెస్ని కూడా ఎంత కామెడీగా చేస్తారో ఈ వారం అయితే చూడాల్సిందే. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్లో ఉన్నారు. సో దిశ గారు వచ్చేసి ద్రాక్షాయిని క్యారెక్టరు, పుష్పలో అనసూయ గారు వేసిన ఆ క్యారెక్టర్ని అయితే చేస్తుంది. ఇక హేమంత్ వచ్చేసరికి నాకు తెలిసి సై సినిమాలో భిక్షు యాదవ్ క్యారెక్టర్ చేస్తున్నట్టుగా ఆ యొక్క రింగ్ నోస్కి పెట్టుకోవడము మేబీ అలా అనిపిస్తుంది. మరి ఇక విష్ణు అయితే ఏం క్యారెక్టర్ చేస్తుందో నాకైతే అర్థం కాలేదు. మీకు అర్థమైతే అవినాష్ కానీ విష్ణు కానివ్వండి, ఇక సత్తి గారు, వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. మరి మీకు తెలిస్తే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక సజ్జా తేజ అయితే తన మూవీ ప్రమోషన్ కోసం వచ్చేస్తాడు సాటర్డే సింగం టీంకి. ఇక తేజ అయితే అందరినీ, అంటే చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి అందరికీ ఇష్టమైన వ్యక్తి తేజ. సో తను ఇప్పుడు హీరోగా ఉండడము, అలాగే మంచి మంచి సినిమాలను యాక్ట్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను కూడా ప్రతి ఒక్కరితో చాలా బాగా కలిసిపోతాడు. ఇక తనకి హేమంత్ అంటే బాగా ఇష్టం లాగుంది. హేమంత్ని అయితే ఒక ఆట ఆడుకుంటున్నాడు అని చెప్పచ్చు. ఇక వీళ్ళు advantage టాస్క్లో కొన్ని ఇమేజెస్ని సెట్ చేసి పెడితే ఈ జాతిరత్నాలు వచ్చి వాటి స్పెల్లింగ్స్ని రాయాలి. అబ్బా, నిజంగానే వీళ్ళు జాతి రత్నాలనే చెప్పచ్చు. నిజంగానే నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలామందికి కొంచెం ఎడ్యుకేషను తక్కువేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పదాలు కూడా, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు నేర్చుకునే రాసే పదాలు కూడా వీళ్ళు రాయలేకపోతున్నారు. పమోగ్రనేట్ స్పెల్లింగ్ రావట్లేదు, పొటాటో స్పెల్లింగ్ రావట్లేదు, అసలు ఏంటబ్బా ఆ బెల్ పెప్పర్ అనే స్పెల్లింగ్ కూడా రావట్లేదు హేమంత్కి అయితే. ఇక yashmi అయితే వాటిని అరేంజ్ చేసేసింది. సో ఒకటి ఆరెంజో ఇంకోటి పమోగ్రనేట్ ఏదో రెండు పేర్లు పెట్టింది, బెల్ పెప్పర్ అని బెల్ పెప్పర్నో ఏదో పెట్టింది. ఇక వాటి స్పెల్లింగ్స్ కోసం హేమంత్ ఎంత కష్టపడుతున్నాడంటే అసలుకి కష్టపడుతుంటే ఇక ఆ తేజ వచ్చేసి ఈయన కష్టపడట్లేదండి, జస్ట్ యాక్ట్ చేస్తున్నాడు అంటేను ఏదో హడావిడిగా పెడుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు కానీ ఒక్క స్పెల్లింగ్ కూడా సరిగా రాయట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో pradeep కామ్గా ఉంటాడా, రే నీ అదే హేమంత్ నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టున్నాడు తేజ, నువ్వేమో ఇంత వరస్ట్గా రాస్తున్నావు స్పెల్లింగ్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అనమాట. నిజంగానే అస్సలు రెండు స్పెల్లింగ్స్ తప్పే రాస్తాడు. పాపం yashmiకి ఆ advantage task కూడా పోయినట్టే అనిపిస్తుంది. మరి చూడాలి, అసలు కంప్లీట్ ఎపిసోడ్ చూస్తే కానీ అర్థం కాదు. ఇలా ఫన్ ఫన్గా ఈసారి అయితే జరగబోతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.